పరిశుద్ధ వాక్య గ్రంథంలోంచి వాక్యాన్ని చదువుకుందామండి. గ్రంథములు కలిగిన వారు గ్రంథములు తెరిచి దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాము. పరిశుద్ధ వాక్య గ్రంథములోంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం నుండి చదువుకుందామండి. దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున
నేను ఆ సువార్తకు
నేను ఆ సువార్తకు పరిచారకుడునై తినని.
నైతిని.
దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన. ఇకడను పైన కాడను, ఇకడను పై నా కాడాను, ఒక కూటు బామియగును, రేఖకు రెండగను మరి ఒక, రేఖకు రెండగను మరి ఒక, ఒకటి సంగమగును, ఒకటి మందయగును. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచు చున్నది. అధమమోక పాపమైన, అధమమోక పాపమైన అంటకుండా ఉన్నది, అంటనీయకున్నది, అంతు అంటను చున్నది.
అంటకుండా నున్నది అంట
వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచు చున్నది. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, రండి, నేటి దినమునందు నీ బిడ్డలతో మాట్లాడండి. నీ ఉద్దేశమును, నీ ఆలోచనను, నీ తలంపులు నీ బిడ్డలకు తెలియచేయండి. ఆత్మలో బలపరచండి, నీ శక్తితో నింపండి, నీ ఘనమైన కార్యములు ఇచ్చి బలపరిచి నడిపించండి, నీలో వృద్ధిపరిచి నడిపించమని యేసు నామున అడిగి వేడుకుంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మరనాత మరనాత. కూర్చుందా అండి. దేవదేవుని నామున మెలలకు శుభములు.
దేవుని యొక్క ఆశీర్వాదములు, దైవికమైన మేలులు మెండుగా కలుగునుగాక. నేటి దినమునందు పరిశుద్ధ వాక్య గ్రంథములో నుండి పరిశుద్ధ వాక్య గ్రంథములో ఎలాగూ రాయబడి ఉన్నది.
దేవుడు
ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనములో, దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు.
తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడని తిని.
దేవునికి స్తోత్ర. దేవుడు గొప్ప శక్తి కలిగిన వాడు, బలమైన శక్తి కలిగిన వాడు. నానమ్మ ఎఫెక్ట్స్ తగ్గించినాన. ఉన్నతమైన శక్తి కలిగిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన శక్తిలో మనం ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రతి దినము ఆయనలో మనం ముందుకు సాగుటయే గొప్ప ఆశీర్వాదమై ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న వాళ్ళారా, ఈరోజు దేవునిలో మనం బలపరచబడటమే గొప్ప దీవెనకరమైన విషయము. దేవుని యందు మనం ముందుకు సాగిపోవుటయే. దేవుని బిడ్డలారా, ఈ బైబిల్ మిషన్లో ప్రత్యేకమైన ఏర్పాటై ఉన్నదని మీకు తెలియచేయచ్చు ఉన్నాము. వాక్యాన్ని వింటున్న వాళ్ళారా, దేవుని సన్నిధిలో మన జీవితాలను దేవుని శక్తితో మార్చుకొనవలసిన వారమై ఉన్నాం. దేవుని సన్నిధిలో మన యొక్క జీవితాలను దీవెనకరంగా మార్చుకోవాల్సిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ ఇది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్న వాళ్ళారా, నేటి సమయమునందు దేవుని మనం అందరం ఆరాధించవలసిన వారమై ఉన్నాం. బైబిల్ మిషన్లో ముందుకు వెళుతున్న వాళ్ళారా, బైబిల్ మిషన్ యొక్క ఉన్నతమైన ప్రత్యేకతలు ఇందులో కనబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, గమనించాల్సిన మాట ఏమిటంటే, Bible Mission యొక్క ఏర్పాటులో ఎందుకు ఈ Bible Mission ఉన్నతమైనది? దేవుని యొక్క శక్తిని మనం ఎలాగనో పొందుకునవలసిన వారమై ఉన్నాం. మనము దేవుని యొక్క బలమును ఎలా పొందుకుని రాకడకు సిద్ధపడాలి? దేవుని బిడ్డలారా, మనమందరం ఒక పరుగు పందెములో ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఆ ల్యాంపులు కూడా వేసేనమ్మ. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మన గురి పరలోకమే. దేవుని బిడ్డలారా, మనమందరం నిత్యరాజ్యము చేరవలసిన వారమై ఉన్నాము. అందుకై దేవుడు మనకిచ్చిన ఏర్పాటు. దేవుని బిడ్డలారా, మనమందరము కూడా పరలోకానికి ఏం చేయబడాలి చెప్పండి? సిద్ధపడవలసిన వారు. ఎదురుకొచ్చి చూడండి ఒకసారి. దేవునికి స్తోత్రం. ఆయన రాకడకై మనమందరం ఏం చేయాలి చెప్పండి? సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. పిల్లోడిని స్కూల్లో జాయిన్ చేసాము, ఎగ్జామ్స్ పాస్ అవ్వాలంటే ఏం చేయాలి అమ్మా చెప్పాలి? ఎక్కడ చదవాలి? స్కూల్ దగ్గర, ఇంటి దగ్గర? ఇంటి దగ్గర చదివిస్తున్నాం సారు, దగ్గరుండి చదివిస్తున్నాం సారు అని అంటే కుదురుతుందా? మరి ఎక్కడ పంపించాలి చెప్పాలి అందరు గట్టిగా. స్కూలుకు పంపించాలి. ఎవరిని అమ్మా? తల్లిదండ్రులనా పిల్లలనా? దేవునికి స్తోత్ర. ఈ రోజున చాలామంది పరలోకానికి వెళ్ళాల్సిన వారు ఎక్కడ రావట్లేదు చెప్పండి? పరలోకానికి వెళ్ళాలంటే మనం ఎక్కడికి రావాలి చెప్పాలి అందరూ గట్టిగా. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. నీవే నేనే రక్షించబడాలి, మారు మనసు పొందాలి, దేవుని బిడ్డగా మార్చబడవలసిన వారమై ఉన్నామని వాక్యమును బట్టి నేను మీకు తెలియచేయుచున్నాను. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, గమనించాల్సిన మాట ఏమిటంటే, ఈరోజు దేవుని యొక్క ఉన్నతమైన ఆదివారపు ఆరాధనను చాలామంది ఏం చేస్తున్నారు చెప్పండి? మరుస్తున్నారు. మన సంఘాల్లో ఇక్కడ కేవలం కొన్ని సంఘాల్లో ఏం పెట్టాను చెప్పండి? అటెండెన్స్ పెట్టాను. వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? వేస్తున్నారు. చివరిలో నేను తీసుకుంటాను, రెండు నిమిషాలు తీసుకుని ఆ ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఎవరో నేను ఏం చేస్తాను చెప్పండి? చూసి అందులో చూసి నా దాంట్లో ఫోటో తీసుకుంటాను ట్యాబ్లో. దేవునికి స్తోత్రం. ఇందులో ట్యాబ్లో ఫోటో తీసుకుని ఎవరు రాలేదు, ఎందుకు రాలేదు, దేనికి రాలేదు అని అడుగుతాను. మీరు చెప్పండి. మీరు చెప్పని పక్షంగా వచ్చేవారు నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తాను. మన దగ్గర ఏమో ఎవరిని పెట్టామని చెప్పండి?
అమ్మ ఎవరిని పెట్టాం? కోఆర్డినేటర్లు పెట్టాం. దేవునికి స్తోత్రం. కోఆర్డినేటర్లు చాలా బాగా పనిచేస్తున్నారు. దేవుడు వారిని దీవించును గాక. మొన్నే క్యాంపులకు వెళ్ళారు, డిసెంబర్ నుంచి ఎవరు కనబట్టలేదు మాకు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఊర్లకి వెళ్ళారు క్రిస్మస్ పండగలకి, ఇంకా రాలేనట్టున్నారు. దేవుని బిడ్డలారా గమనించండి. ఎందుకు అంటే ఒక విశ్వాసి పరలోకానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలంటే ఆదివారము చాలా ప్రత్యేకమైనది. నీవే సన్నిధికి వచ్చి నీ జీవితాన్ని మార్చుకోవాలి, నీ బ్రతుకును మార్చుకోవాలి, నీ పరిశుద్ధతను మార్చుకోవాలి, నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, ఆర్థికంగా బలపరచబడాలి, సాతాను నుండి విడుదల పొందుకోవాలి, ఆయన రెండవ రాకడకై సిద్ధపడాలి. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. దేవునికి స్తోత్రం. అందుచేతనే ఆదివారము చాలా ప్రత్యేకమైనది. చాలా మంది ఆదివారాన్ని ఏం చేస్తారు చెప్పండి? నిర్లక్ష్యం చేస్తారు. ఈరోజు పనుంది కదా, ఈరోజు వ్యాపారం ఉంది కదా, ఈరోజు బయటికి వెళ్ళాలి కదా, ఈరోజు బంధువులు వచ్చారు కదా, ఈరోజు నలకగా ఉంది కదా, కొలతగా ఉంది కదా అనుకుని ఏం చేస్తారు చెప్పండి? దేవునికి స్తోత్రం. పిల్లలు స్కూల్ మానేస్తే పిల్లలక నష్టం, టీచర్లకా నష్టం చెప్పండి అమ్మా? స్కూల్ వాళ్ళకా నష్టం, పిల్లలకా నష్టం? ఏమండి మీరు విశ్వాసులయ్యండి, మీరు ఆదివారం ఆరాధనగా మానేస్తే మీకా నష్టమా దేవునికా? మీరు మంచోళ్ళు, దేవునికే నష్టం అంటారా? దేవునికి స్తోత్ర. ఎవరికా నష్టం? విశ్వాసులకా నష్టం, దేవునికా? విశ్వాసులకే. దేవుని బిడ్డలారా, చాలామంది ఆదివారము కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు చెప్పండి? వ్యాపారమునకు వెళ్ళి కడకు దేవుని సువార్తను లేక దేవుని ఆరాధనను ఏం చేస్తున్నారు చెప్పండి? నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎంతో బాధాకరమైన విషయం, దుఃఖకరమైన విషయం, వేదనకరమైన విషయం. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దీనిని మనం ఏం చేసుకోవాలి చెప్పండి? సరిచేసుకొనవలసిన వారమై ఉన్నాము. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వీటిని మనం ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి. ఆదివారము దేవుని సన్నిధిలో ఆరాధించే సమయము. అమ్మా, నీ వచ్చి ఇక్కడ బరువులు మోయక్కర్లేదు, నీ వచ్చి ఇక్కడ ఏదో చేయనవసరం లేదు. వచ్చి బైబిల్ గ్రంథాన్ని పట్టుకుని వచ్చి చక్కగా పాటలు పాడి వాక్ ఆరాధనలో ఏకీవించి దేవుని వర్తమానం విని కన్నీరు కార్చి ప్రార్థన చేసుకుని వెళ్తే వారమంతా ఆశీర్వాదకరంగా ఉంటుంది. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. దేవునికి స్తోత్రం.
రెండవదిగా మనం గమనించినట్లయితే కొంతమంది నిర్లక్ష్యం చేస్తారు. ఒక ఆమె ఆదివారము ఆరాధనకి వెళ్ళవలసింది కానీ పనికి వెళ్ళింది. ఆ రోజంట ఐదు వందల రూపాయలు ఇచ్చారంట పనికి వెళ్తే. ఎంత ఇచ్చారండి? ఐదు వందల రూపాయలు వెళ్ళింది, తెచ్చేసుకుంది, రాత్రి చేపల కూర వండుకుంది, తిన్నది, పండుకుంది. ఒక కలలో యేసు ప్రభువారు రోడ్డు మీద నడిచి వెళ్ళిపోతున్నారు, ఈమె ఎదురు ఎదురవుతుంది. యేసు ప్రభువారు ఆమెను చూసి ఆగలేదంట. ఈమె యేసు ప్రభువారిని చూసి ఆగి, ప్రభువా నేను నీ విశ్వాసిని, నీ సంఘానికి వచ్చే విశ్వాసిని, ఇలా రక్షణ పొందా నీ పేరు మీద అని అంటే, అప్పుడు ప్రభువారు అన్నారంట, అమ్మా ఈరోజు నీవు నన్ను ఐదు వందల రూపాయలకి ఏం చేసావు? అమ్మివేశావు. నాకంటే నీకు ఐదు వందల రూపాయలు ఎక్కువైపోయిందా అని అడిగారంట. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అమ్మా ఈ రోజున మనం గమనించినట్లయితే మీరు ఆదివారం ఆరాధనకు రావటం బట్టి వారమంతా దీవించబడతారు, ఆరోగ్యములతో నింపబడతారు, దేవుని కాపుదల ఉంటుంది, దేవుని ఆశీర్వాదములు ఉంటాయి, దేవుని దీవెనలు ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఈ రోజున చాలా మంది ఏం చేయట్లేదు చెప్పండి? గుర్తించక దేవుని ఆశీర్వాదాలు ఏం చేసుకుంటున్నారు చెప్పండి? పోగొట్టేసుకుంటున్నారు. దేవుని దీవెనలు పోగొట్టుకుంటున్నారు. దేవుని యొక్క అద్భుత కార్యాలు మెండుగా పొందుకోలేక పోగొట్టుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుని బిడ్డలారా, నీ పరిస్థితి ఎలాగుంది? ఆదివారము ఆరాధన నీవు పోగొట్టుకుంటున్నావేమో, నిర్లక్ష్యం చేస్తున్నావేమో, అలక్ష్యం చేస్తున్నావేమో, కుదిరినప్పుడు నీవు వచ్చి ఉన్న సమయాల్లో నీవు మానివేస్తున్నావేమో, నీ ఆశీర్వాదమే నువ్వేం చేస్తున్నావు చెప్పండి? పోగొట్టుకుంటున్నావు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒక ఆయన ప్రతిరోజు మందిరానికి వచ్చేవాడంట. ప్రతిరోజు మందిరానికి వచ్చేవాడంట. ప్రతిరోజు మందిరానికి వచ్చి చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోయేవాడంట. ఓ పాస్టర్ గారు గమనించాడంట, ఏం ప్రార్థన చేస్తున్నాడు ఆయన దగ్గరికి వెళ్తే, యేసు ప్రభా నీ దగ్గరికి వచ్చాను ఆమేనని వెళ్ళిపోతున్నాడంట. దేవునికి మహిమ కలుగును. రోజు ఆయనకి యాక్సిడెంట్ అయిందంట. హాస్పిటల్లో రూమ్లో ఉన్నాడు. ఆ రూమ్లో ఉంటే దేవుని బిడ్డలారా, ఆ రూమ్లోనికి యేసు ప్రభువారు వచ్చి ఇదిగో నేను వచ్చాను అని కనబడి వెళ్ళిపోయారంట. ఎంత సంతోషం, ఒకసారి ఆలోచించండి. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆయనకి ఎంత ఆనందమో. దేవుని బిడ్డలారా గమనించండి, ఒక వ్యక్తి వలె వచ్చి ఇదిగో నేను ఉన్నాను అని కనబడి అదృశ్యం అయిపోయారు. ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. అలా కనబడితే ఓకే, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయన దృష్టిలో నేను ఉన్నాను. ఈ రోజున నీవు ఆదివారం నీవు వస్తే దేవుని దృష్టిలో నీవు ఉంటావు, దేవుని యొక్క లెక్కల్లో నీవు ఉంటావు, దేవుని యొక్క గొప్ప శక్తి మనం అనుగ్రహించబడుతుంది. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక. రెండవదిగా ఈ సంవత్సరములో మనం చేయాల్సినది ఏమిటి అంటే శుక్రవారము. ఏం చెప్పండి? శుక్రవారము. దేవునికి స్తోత్రం. శుక్రవారము దేవునికి మహిమ కలుగునుగాక. శుక్రవారం ఏముంది అని మనం గమనించినట్లయితే శుక్రవారము శిలువ ధ్యానము. ఏముంది చెప్పండి? శిలువ ధ్యానము. దేవుని బిడ్డలారా, క్రైస్తవ పెద్దలైన వారందరూ కూర్చుని ఈ శిలువ ధ్యానాలు చాలా ప్రత్యేకమైనవి, మానవునికి అవసరమైనవి అని చెప్పి సంవత్సరానికి నలభై దినాలు పెట్టారు. చెప్పలేకూడదాం గట్టిగా. దేవునికి స్తోత్రం. వారానికి ఎన్ని రోజులు పెట్టారు అమ్మా? ఒక్కరోజు. ఏ రోజు చెప్పండి అమ్మా? శుక్రవారం శిలువ ధ్యానం. దేవునికి స్తోత్ర. దేవుని బిడ్డలారా, ఈ శిలువ ధ్యానం ఎంతసేపు జరుగుతుందండి? రెండు గంటలు. ఎన్ని గంటలండి? రెండు గంటలు. భీమవరంలో అయితే తెల్లవారుజామున ఇంచుమించు తొమ్మిదిన్నర నుంచి ఎన్ని గంటల వరకు చెప్పండి? పదకొండున్నర వరకు. అవును కదండి? అదే మిగతా సంఘాల్లో అయితే, చిన్న సంఘాల్లో అయితే దేవుని బిడ్డలారా రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. రెండు గంటలే. ఎన్ని గంటలు చెప్పండి అమ్మా? రెండు గంటలే. ఈ రెండు గంటలు సిలువను ధ్యానము చేయటము, సిలువ పాటలు పాడటము, సిలువ వాక్యము చదవటము, సిలువ సంబంధించిన ప్రార్థన, విజ్ఞాపన, ఆయన గాయాలు, ఆయన రక్తాన్ని, మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటా. దేవునికి స్తోత్ర. యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయో మసాతోను సోదరా. యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయో మాసాతోను సోదరం. మన దోషంబు నెడ బాపు ఈ సంతాప మరణ వ్యాసాంబుచి సోదరా. మన దోషంబు నెడ బాపు ఈ సంతాప మరణ వ్యాసాంబుచి సోదరా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నానా వింటున్నారా మీరు? ఐదు నిమిషాలకు ఒకసారి వినాలి. ఇయర్ ఫోన్స్ ఉన్నాయా?
చూడండి పట్టండి, కార్లో ఉంటే పట్టండి. దేవునికి స్తోత్ర, దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున సిలువ ధ్యానం మనం చేయాలి. సిలువంటే సాతానుకు హడలు, సిలువంటే సాతానుకు భయము, సిలువంటే సాతానుకు దేవుని బిళ్ళారా దిగులు. ఈ రోజున సిలువ ధ్యానము చేసేవారంటే సాతాను దగ్గరికి రాడు. సిలువ ధ్యానము చేసేవారికి సాతానుడు ఎంతో దూరంగా ఉంటాడు. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. దేవుని బిళ్ళారా, సాతానును జయించే శక్తి నీలో ఉండాలి అంటే, సాతాను క్రియలు లయపరచబడాలి అంటే మనమందరం ఏం చేయాలి చెప్పండి? సిలువ ధ్యానము చేయాలి. ఆదివారము ఎంత ప్రాముఖ్యమో సిలువ ధ్యానము కూడా అంతే ప్రాముఖ్యం. నాణానికి ఒకవైపు ఎంత ప్రాముఖ్యమో రెండో వైపు కూడా అంతే ప్రాముఖ్యము. దేవునికి స్తోత్రం. దేవుని బిడలారా, అలాగే ఆదివారం ఎంత ప్రాముఖ్యమో, ఆదివారం ఎంత ప్రాముఖ్యమో దేవుని బిడలారా శుక్రవారము కూడా అంతే ప్రాముఖ్యమైనది, అంతే ప్రత్యేకమైనది. ఆదివారము నువ్వు ప్రా ఆదివారము నువ్వు ప్రసంగం వింటావు, బలంగా ప్రసంగం వింటావు.